Welcome to PDR news. నా పేరు విజయ. డ్వాక్రా పొదుపు సంఘాల్లో అమాయక మహిళలను టార్గెట్గా చేసుకుని తాను చేతి వాటాలను ప్రదర్శిస్తూ డబ్బులు స్వాహా చేస్తున్న వీబీకేలు నమ్మితే నట్టేట ముంచేస్తున్న వీబీకే చలిచీమల రాణి బాగోతం బయటపడింది. వివరాల్లోకి వెళ్తే యాదాద్రి భువనగిరి జిల్లా వలిగొండ మండల పరిధిలోని మొగిలిపాక గ్రామంలో చదువురాని పేద మహిళను చూసి పొదుపు అప్పు డబ్బులను నుండి స్వాహా చేస్తున్న గ్రామ బుక్ కీపర్ చలిచీమల రాణి బాగోతం వెలుగులోనికి వచ్చింది. తీగలాగితే డొంక కదిలినట్లు సంవత్సర కాలం నుండి మొగిలిపాక గ్రామానికి చెందిన మహిళా స్వయం సహాయక సంఘాల గ్రూపు సభ్యులు విబికే రాణిని నమ్మి ప్రతి నెల పొదుపు అప్పుల డబ్బును ఆమెకు చెల్లిస్తున్నారు. మొదట్లో వారు చెయ్యి డబ్బులను వేములకొండ గ్రామంలోని యూనియన్ బ్యాంక్లో జమ చేసి రసీదులను సంఘాల లీడర్లకు ఇవ్వడం జరిగింది. కొంతమందికి అనుమానం వచ్చి అధికారులకు ఫిర్యాదు చేసిన అధికారులు పట్టించుకోకుండా వీబీకేను మందలించకపోవడంతో ఆమె ఇష్టానుసారంగా డబ్బులను బ్యాంకులో జమ చేయకుండా వాడుకోవడం జరిగింది. తర్వాత మహిళా సంఘాల సభ్యులు స్థానిక బీఆర్ఎస్ నాయకులు ముద్దసాని కిరణ్ రెడ్డిని కలిసి వారి సంఘాల్లో జరిగిన అక్రమాల గురించి తెలపడంతో వారు స్పందించి మహిళా సంఘాల సభ్యులను తీసుకుని సోమవారం జిల్లా కలెక్టరేట్కు ఫిర్యాదు చేయగా కలెక్టర్ వెంటనే స్పందించి మహిళా సంఘాలకు సంబంధించిన అధికారులను పిలిచి గ్రామంలో ఉన్న మహిళా సంఘాలను తనిఖీ చేసి నిర్ధారణ చేయాలని ఆదేశించడంతో వారు శనివారం మొగిలిపాక గ్రామానికి వచ్చి గ్రామ పంచాయతీ కార్యాలయంలో గ్రామంలో ఉన్న మహిళా సంఘాలను పిలిచి తనిఖీ నిర్వహించారు. తనిఖీలో భాగంగా వీబీకే చలిచీమల రాణి 39,12,000 రూపాయలను స్వాహా చేసినట్లు తెలిసింది. ఇంకా కొన్ని సంఘాలను సోమవారం తనిఖీ చేసి నిర్ధారణ చేస్తామని అధికారులు తెలిపారు. అనంతరం అధికారులు ఆమెను విచారించగా అట్టి డబ్బులను తన సొంత ప్రయోజనాలకు వాడుకున్నానని అందరి సమక్షంలో ఒప్పుకోవడం జరిగింది.
ఆ 50,000 పోతామని 4,50,000 మీకు ముట్ట చెప్తుందా? 5 లక్షలు అయినాక తెచ్చి కట్టంటే ఏడగట్టం.
ఇప్పుడు 5 లక్షలు వాడుకున్నా మొత్తం.
మా 5 లక్షలు
సంఘాలే అన్ని కట్టడం ఒకటాడ ఎవరి సంఘానికి అలా ఇన్ని అని వేస్తున్నారు లెక్క.
ఈరోజు మాది భువనగిరి యాదాద్రి జిల్లా వలిగొండ మండలం మొగిలిపాక గ్రామం. ఈ మొగిలిపాక గ్రామంలో గడిచిన 10 సంవత్సరాల నుండి కూడా మహిళలందరూ కూడా యూనిటీగా ఒక 26 సంఘాలు ఏర్పాటు చేసుకొని పొదుపు చేసుకుంటూ వారికి అవసరం ఉన్నప్పుడు బ్యాంకు నుండి రుణాలు తెచ్చుకోవడం జరిగింది. ఏవైతే రుణాలు తెచ్చుకున్నారో వాళ్ళు సక్రమంగా మళ్ళీ తిరిగి చెల్లిస్తూ వాళ్ళు మంచిగా యూనిటీగా మహిళా సంఘాలను డెవలప్ చేసుకున్నారు. కానీ ఈ మధ్యకాలంలో ఒక సంవత్సరం నుండి కూడా స్థానికంగా పనిచేస్తున్న VBK గారు వీళ్ళందరూ కూడా ఏంటంటే రోజు పొద్దున్న లేస్తే కూలి పోయే మహిళలు కాబట్టి వారికి అక్షరాస్యత కూడా సరిగా లేకపోవడంతో వీళ్ళు కట్టాల్సిన ఇన్స్టాల్మెంట్ను VBK గారికి ఇవ్వడం జరిగింది. ఈ VBK గారు ఆ తీసుకున్న ఇన్స్టాల్మెంట్లను తిరిగి బ్యాంకులో చెల్లించకుండా తన సొంత అవసరాలకు వాడుకోవడం జరిగింది. ఇప్పుడు ప్రాథమికంగా తేలిన లెక్క ప్రకారం దాదాపు 25 లక్షల నుండి 30 లక్షల వరకు ఫ్రాడ్ చేసిందనే విషయం తెలుస్తుంది. ఇదే విషయమై గడిచిన జనవరి 27వ తారీఖు నాడు స్థానిక కలెక్టర్ గారికి గ్రీవెన్స్ డే రోజు కంప్లైంట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు స్పందిస్తూ పీడీ గారికి ఈ ఇచ్చిన కంప్లైంట్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. ఈరోజు పీడీ గారు డిస్టిక్ నుండి డిస్టిక్ ప్రాజెక్ట్ మేనేజర్ను, అదేవిధంగా ఏపీఎంను వాళ్ళందరినీ కూడా పంపించడం జరిగింది. వాళ్ళందరూ కూడా సమగ్ర విచారణ చేసి మహిళలకు జరిగిన అన్యాయాన్ని తిరిగి రికవరీ చేసి వాళ్ళకి ఎలాంటి అన్యాయం జరగకుండా చూడాలని మా గ్రామస్తులందరం కూడా కోరుకుంటున్నాం. అదే రకంగా మనం ఏదైనా ఒక లోన్ తెచ్చుకుంటే బ్యాంక్ వాళ్ళు ఒక రెండో ఇన్స్టాల్మెంట్ అయిపోతే మూడో ఇన్స్టాల్మెంట్కు ఎన్పిఏకు పోతుందని చెప్పి ఆగరు. మరి ఈ రకంగా ఒక్కొక్క సంఘం వాళ్ళు 4 లక్షలు 5 లక్షలు డ్యూ ఉంటే బ్యాంక్ మేనేజర్ వాళ్ళు ఏ రకంగా ఊరుకున్నారు? అదే రకంగా స్థానికంగా పనిచేసే సీసీ కానీ ఏపీఎం కానీ ప్రతి నెల మహిళా సంఘం మీటింగ్లు పెట్టాలి. మరి వీళ్ళు ప్రతి నెల మహిళా సంఘం మీటింగ్లు పెట్టి మరి మహిళలు కడుతున్నారా లేదా?
సార్ మీరేమనుకోకండి సార్, మీరేమనుకోకండి. దీనికి స్టిక్కర్గా 350 నేను ఆడ ఏము కాగితాలు లేవు, రసీదులు లేవు.
24,000 కట్టినావు కదా, ఈమె 24,000 కట్టినవని అంటుంది.
కాడ మాట్లాడమంటే నల్లకాడ మాట్లాడమని
24,000 తెల్లారి కట్టినా 10,000 పత్తేర కాడ ఇజ్జత్ ఇస్తా అంటే మన 10,000 కడితే 24,000 కట్టిందని అంటుంది.
మాట్లాడతాం. మీ ఒకరి దానికి అది చేయకండి, ఫోన్లో కుదరదమ్మా, వచ్చి చెప్పమంటుంది.
అట్లా 24,000 అంటుంది. సార్ తీసుకోవాలా ఇది రిజిస్టర్?
తీసుకో
మరి ఇప్పుడు ఉట్టిగానే వీళ్ళ మీద నువ్వు మీరు చూసుకోరా మీరు చూసుకోరా అంటే మరి సంవత్సరంకి వెళ్ళి వీళ్ళు ఏం చేసారు?
సిబ్బంది సైడ్ కూడా గ్యాప్ పొరపాటు ఉన్నది.
చెప్పినప్పుడు వాళ్ళు కూడా పట్టించుకోవాలి కదా సార్.
నేను చెప్తున్నా కదా, ఇప్పుడు మనిషికి
మొన్న కలెక్టర్ ఆఫీస్ పోయేదాకా కూడా మాకు ఇదే విషయం చెప్పింది. మాకు తెలియక మేము వెలుగు ఆఫీస్ కాడ పోతే జానీ సార్ కూడా చెప్పండి సార్ మాకు వడ్డీ అనే మేము ఇక్కడికి వచ్చినామంటే వాయిదా పెట్టమ్మా అంటుండు. వాయిదాలు వద్దు సార్, మేము అన్ని వాయిదాలు అన్ని పెట్టుకొని పెట్టుకొని ఇందాక వచ్చినాం అన్నా కానీ మాకు క్లియర్ చెప్పలే.
ఇప్పుడు అట్లా కాదు సార్, ఇప్పుడు ఒక సంవత్సరం కింది దానికంటే సరే, ఇప్పుడు మా వాళ్ళది కూడా నమ్మి డబ్బులు ఇవ్వడం అనేది ఒక పొరపాటు అనుకుందాం.
తెలియక ఆఫీస్ పోతే ఆఫీస్ ఏం చెప్పాను ఎట్లుంటుంది సార్?
పొరపాటు అనుకున్న
1,10,000కు వాళ్ళ అత్త ఆమె సార్ సార్ సార్
రికార్డింగ్ చేసుకుంటాం.
ఇప్పుడు సార్ ఇప్పుడు ఆమె పొరపాటు కాకుండా వచ్చు, ఇక్కడ ఉన్న సీసీ ఏపీఓ వీళ్ళందరూ అయితే చూసుకోవాలి కదా.
ఆమె పొరపాటు జరుగుతుంది ఏ సంఘం సంఘం అది
మరి సంవత్సరం కిందికి వెళ్ళి చెప్తున్నప్పుడు కనీసం ఒక్కసారి కాకపోతే ఒక్కసారి మహిళా సంఘం మీటింగ్ పెట్టి ఏందమ్మా మీరు కడుతుర్రా, ఏమైంది, ఎటువైంది చూసుకోవాలిగా.
కంపల్సరీ సీసీ కొత్త మొత్తము వ్యవహారం. ఇప్పుడు మామూలుగా వేల మీద అది లక్ష మీద లేదు, అది ఒక సంఘానికి వస్తే 10 లక్షలు చాలా మినిమం 3 లక్షల పైకి తేలుతుంది అవుట్ స్టాండింగ్.
మా సంఘానికే 5 లక్షల 6 లక్షల రూపాయలు తెలుసు.
40,000 41,000 ఇస్తే 33,000 30,000 వేసింది. ఒక నెల 35 వేసేది, మిగిలిన 5,000 మిగిలిన 6,000 డ్రాప్ అన్నట్టే కదా, చేతి నిలువ అన్నట్టే కదా. మొత్తము ఎవరైతే లెక్కలు అప్డేట్ చేసిరో వాళ్ళతోటే చదివిస్తాము. ఏ సంఘాన్ని ఏ ఆడిటర్ ఏ సిబ్బంది అప్డేట్ చేసిందో
ఇంకా ఈ సంఘబంధం అంటే ఏందో చూడలేదట కదా సార్.
ఇవి లెక్క చెప్తేనే కట్టాలని నేను
చెప్తేనే కదా ఆడిటర్
లెక్క 8 నెలలు ఆపిన సార్ లోను. వీళ్ళు ఏం చేసిరంటే నువ్వు ఎందుకు కట్టవు, ఆ జిట్ట తినని అన్నట్టు మాట్లాడి ఇంట్లో 10 మంది ఆమె మనసులు 10 మంది నువ్వు ఒక్కదానికి చెప్పాలా లెక్క, నువ్వు పెద్ద దిగొచ్చు అని మాట్లాడారు.
ఆ 10 మంది కూడా ఇప్పుడు చెప్పాలి, ఎవరు తిన్న వాళ్ళు ఇప్పుడు అందరు బయటకు వెళ్ళాలి, తిన్న వాళ్ళు అందరు బయటకు వెళ్ళాలి, చెప్పిన వాళ్ళ సైడ్ వాళ్ళు తిన్న వాళ్ళు వీళ్ళ వాళ్ళు వాళ్ళ వాళ్ళు అందరు బయటకు వెళ్ళాలి.
అతను
క్రమంగా పోతే ఓకే, అక్రమంగా జరుగుతుంది.
మహిళా సంఘం మీరు ఉంటారు, మహిళా సంఘం అధ్యక్షురాలనే పిలువవా నువ్వు?
బుక్కులు ఇయ్యకంటారు సార్ వీళ్ళు,
బుక్ ఎందుకు ఇవ్వద్దు?
నీకేందమ్మా, నీకేం అవసరం,
అయ్యాలనే రూమ్ వేసి తాళం వేసేది ఉంటాయి.
నీకేం అవసరం బుక్కులు ఇవ్వాలని?
అయ్యాలనే రూమ్ వేసి తాళం వేస్తే అన్ని బయటపడు. ఇప్పుడు మీకు తెలిసినప్పుడు మీరు చూసుకోవాలన్నా వద్దా? సంఘబంధం కాదు, లోన్లకు సంబంధం లేదా?
మొత్తం దొంగ సంతకాలు సార్. ఇదివరకు సార్ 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 ఒక్క సంతకం కూడా పెట్ట, 2 ఏళ్ళ సంత ఆపా నేను సంతకాలు పెట్టకని.
రేపు కలెక్టర్ దగ్గర అదే విషయం చెప్తావా?
మరి ఎట్లా వచ్చినా ఏం కదా నాకైతే లోన్ ఒక్క సంతకం కూడా లేదు.
మరి రెండేళ్ళకెళ్ళి ఏం చేస్తారు సార్ వీళ్ళు?
ఇప్పుడు రికార్డులు అన్నీ ఉన్నాయి.
సరే వీళ్ళది మా వాళ్ళ తప్పే, పైసలు వాళ్ళకి ఇచ్చుడు తప్పే, మరి వీళ్ళ డ్యూటీ వీళ్ళు చక్కగా చేసిరా?
2 ఏళ్ళ సంత సంతకాలు ఆపినా పెట్టకేందుకు అని
చాలా గ్యాప్స్ ఉన్నాయి. అది మనం
వీళ్ళ దగ్గర ఇద్దరి దగ్గరే మన కార్డు తీసుకున్నాం. రిమైనింగ్ మరి కార్డులు ఒకసారి వెరిఫై చేయాలి. ఒక్కొక్కటి వెరిఫై చేస్తే మళ్ళీ ఒకటి కడితే అయిపోద్ది. ఒకటి ఇంకొక ఆమెది 16 నెలలు కట్టింది, మనకి 8 నెలలు కట్టాలి. 29,120 రూపాయలు 8 లక్షల 29,120 రావాలి. వీళ్ళిద్దరే కూడా దొరికినాయి అనుకో, వాళ్ళ దగ్గర నుంచి ఎంత రావాలో మనం క్లోజింగ్ బ్యాలెన్స్ చూసుకొని వీళ్ళ టోటల్ బ్యాలెన్స్లో నుంచి వీళ్ళ తీసేసి మిగిలిన బ్యాలెన్స్.
లేదు కాబట్టి మార్నింగ్ నుంచి మీరు ఎవరైతే సంఘం లీడర్లు వచ్చి చెప్పారో దాని ప్రకారంగా చేసినాం. ఒకవేళ ఇప్పుడు మీరు చెప్పిన దానికి ఆమె వివోఏ చెప్పిన దానికి ఏమైనా తేడా ఉన్నా కానీ మీరు ఇప్పుడు కూడా మళ్ళీ చెప్పొచ్చు.
మళ్ళీ చెప్పండి,
అట్లాంటివి ఉంటే మళ్ళీ కూడా ఒకసారి వెరిఫై చేసి చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం.
ఎందుకంటే మేము సభ్యులందరినీ కూర్చోబెట్టే చేసినాం కదా, ఏమన్నా చెప్పొచ్చు. ఓకే, మాతా ఎల్లమ్మ ఎస్హెచ్జిలో first leader M Lakshmi, second leader M లక్ష్మీనే. తర్వాత వీళ్ళు సంఘంలో బ్యాంక్ లింకేజ్ 9 లక్షలు తీసుకున్నారు. వీళ్ళు కట్టవలసిన అప్పు లోన్ అవుట్ స్టాండింగ్ 9,05,540 రూపాయలు ఉంది. ఎందుకంటే వీళ్ళు జనవరి 2025 తీసుకున్నారు. ఓకే, వాళ్ళు ఈ అప్పులన్నీ వాస్తవమే, మా సంఘంలో ఎలాంటి అవకతవకలు జరగలేదని రాసిచ్చారు. ఓకేనా?
తర్వాత స్రవంతి సంఘం, రమాదేవి, వసంత లీడర్లు. ఇందులో కూడా ఎటువంటి అవకతవకలు జరగలేదు, మా లెక్కలన్నీ మా కంట్రోల్లోనే ఉన్నాయని వాళ్ళు క్లియర్గా స్టేట్మెంట్లు చూసుకొని రాసిచ్చారు. ఓకేనా? ఉప్పలమ్మ ఎస్హెచ్జి, ఇది సంఘం నడవట్లేదు, ఆగిపోయింది. దీంట్లో ఏం ట్రాన్సాక్షన్ లేవు. 4,454 రూపాయలు బ్యాంకులో ఉన్నాయి. ధాన్యలక్ష్మి ఎస్హెచ్జి, ఇది కూడా సంఘంలో ట్రాన్సాక్షన్ లేదు. 3,164 రూపాయలు మాత్రమే ఉన్నాయి. సంఘం నడవట్లేదు, ఆగిపోయింది. తర్వాత విజయలక్ష్మి ఎస్హెచ్జి, ఈ ఎస్హెచ్జి ఖాతానే క్లోజ్ అయిపోయింది. ఎస్హెచ్జి ఖాతాలో ఎస్హెచ్జి నడవట్లేదు, అకౌంట్ కూడా క్లోజ్ చేశారు. Varalakshmi SHG first leader Jayapulamma, Satyalakshmi, వీళ్ళు 8 లక్షలు లోన్ తీసుకున్నారు. 5,53,160 రూపాయలు అప్పు నిల్వ ఉంది. బ్యాంకులో 93,905 రూపాయలు పొదుపు ఖాతాలో నిల్వ ఉన్నాయి. వీళ్ళ సంఘంలో కూడా ఎలాంటి అవకతవకలు జరగలేదని వాళ్ళు ఒప్పుకొని రాసి ఇవ్వడం జరిగింది. మిగతా ఆనంద్ సార్ చెప్తారు.
వీళ్ళు 7,50,000 రూపాయలు తీసుకున్నారు. వీళ్ళు 6,30,116 రూపాయలు కట్టినారు. దీంట్లో తేడా 34,000 రూపాయలు తేడా వచ్చింది. నాగలక్ష్మి సంఘంలో 9,50,000 రూపాయలు తీసుకోవడం జరిగింది. తిరిగి కట్టడం దీంట్లో రెగ్యులర్ కట్టినారు. కానీ మన రాణి వాడుకున్నది అంటే బ్యాంక్ లింకేజ్లో 5,70,000, సేవింగ్ పొదుపు అమౌంట్ 14,000, ఎస్ఎన్ శ్రీనిధి అమౌంట్ 18,918, మొత్తం 6,02,918 రూపాయలు తీసుకున్న వాళ్ళు ఒప్పుకుంది, సంతకం పెట్టింది. ప్లస్ వాళ్ళ దగ్గర కూడా చెప్పించడం జరిగింది.
ఒక వైట్ పేపర్ మీద
ఈ రేణుకెళ్ళమ్మ ఎవరమ్మా?
మేమే సారు.
మీరేనా? మీదే కదా తేడా. వీళ్ళు తీసుకుంది 9,50,000. వీళ్ళు 8 మంది తక్కువ అమౌంట్ కట్టారు. అంటే తక్కువ అంటే ఈ రెగ్యులర్ ఈఎంఐ కట్టాల్సింది తక్కువలో అవుతే వీళ్ళు కట్టింది ఎంత? 9 లక్షలు కట్టారు. ఈ 9 లక్షలు కడితే దీంట్లో 5,10,000 రూపాయలు. ఈ భాగ్యలక్ష్మి సంఘంలో ఒక చిన్న చిన్న కాంట్రవర్సీ ఉంది. అంటే చిన్న అంటే వాళ్ళు చెప్పిన దాంట్లో అమౌంట్లో ఉంది, నేను చెప్తాను. రెగ్యులర్గా వీళ్ళు ఒక 7 నెలలు కట్టారు. కట్టిన దాంట్లో రెగ్యులర్గా కట్టిన దాంట్లో
మీరే కదా?
58,000 కట్టింది. 1,30,000 రూపాయలు ఎక్సెస్ కట్టినా అని చెప్పేసి ఆమె చెప్పడం జరిగింది. అది వేరే అమౌంట్, వేరే వాళ్ళది ఇటు కట్టినా అని చెప్పింది. వీళ్ళు చెప్పేది ఏంటంటే ఒకసారి 90,000, ఒకసారి 90,000, ఒకసారి 50,000 రూపాయలు ఎక్సెస్ కట్టినామంటే ఒక 90,000 రూపాయలు శ్రీనిధిలో కట్టినా అని చెప్పేసి ఒకటి తేలలేదు. ఇప్పుడు మేము ఒకటికి 2 సార్లు చూసినాం. చూస్తే ఏంటంటే ఇప్పుడు ఆమె దగ్గర ఏంటంటే ఎక్కడ రాసి ఇచ్చినా కూడా ఇంకొకటి ఏంటంటే ఏ సంఘానికి సభ్యులు రాసింది అది వచ్చి రాసిచ్చింది, రాసిందని చెప్పి ఆ బుక్లోనే దీనిలో రాసింది. కానీ మీ అమౌంట్స్ మాత్రం ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే ఈ చెప్పిన దానికి 90,000 తేడా వస్తుంది.
అంటే వీళ్ళకు ఆమెకు తేడా ఒక 90,000 వస్తుంది.
90,000 కట్టినా అంటే 90,000 కూడా ఆమె శ్రీనిధి కట్టి క్లోజ్ చేసింది సార్. ఇది కాదు బ్యాంక్ లింక్, ఇది బ్యాంక్ లింక్ వీళ్ళు చెప్తున్నారు, శ్రీనిధి అని ఆమె చెప్తున్నారు. శ్రీనిధి 90,000 డిఫరెంట్ ఉంది.
ఒక 90,000 డిఫరెంట్ ఉంది.
ఇప్పుడు
ఆమె ఏమంటుంది, శ్రీనిధిలో 90,000 డ్యూ ఉంటే నేను అందులో కట్టించిన డబ్బులు అంటుంది. అది క్లియర్ చేసిన, అది క్లోజ్ అయింది, బ్యాంక్ లోన్ మాత్రం వీళ్ళు కట్టాలని చెప్తుంది. వీళ్ళు ఏమంటారు, మేము ఇదే కట్టినాము, అది కట్టినాము, ఇది కట్టినాము అని వీళ్ళు అంటున్నారు.
మేడం, ఈ శ్రీనిధి ఆమె.
నా పేరు పాష్కంటి మల్లేశం. నేను యాదాద్రి భువనగిరి జిల్లాలో ఐబీ మరియు బ్యాంక్ లింక్ ఏపీఎంగా పనిచేస్తున్నాను. ఈరోజు నేను చేసినటువంటి సంఘం అది అంబేద్కర్ సంఘం. అంబేద్కర్ సంఘంలో వాళ్ళు ప్రతి నెల 42,000 రూపాయలు వివోఏకి ఇచ్చినామని చెప్పడం జరిగింది. 42,000లో ఇప్పటి వరకు టోటల్గా 17 నెలలు వాళ్ళు అప్పు తీసుకున్నప్పటి నుంచి ప్రతి నెల కట్టినటువంటిది మొత్తం 7,32,100 రూపాయలు వాళ్ళు ఇవ్వడం జరిగింది. అందులో వివోఏ గారు లోన్ అకౌంట్లో ఆమె జమ చేసింది 2,62,100 రూపాయలు జమ చేసింది. అందులో పొదుపు ఖాతాకు 11,600 రూపాయలు జమ చేసింది పొదుపు ఖాతాకు. మిగిలినటువంటి బ్యాలెన్స్ 4,58,400 రూపాయలు ఆమె దగ్గర బ్యాలెన్స్ ఉన్నట్టుగా ఒప్పుకొని సంతకం కూడా చేయడం జరిగింది. ఆ సంఘం లీడర్లకు కూడా చెప్పడం జరిగింది.
ఉన్నారా అమ్మా?
సంఘం లీడర్లు ఉన్నారా? నిజమేనా అమ్మా? ఇది ఆమె దగ్గర ఉన్నట్టు 4,58,400 రూపాయలు ఆ సంఘం పేరు మీద ఆమె దగ్గర ఉన్నటువంటి నిల్వ రూపాయలు తేలింది. ఓకే కదా ఇది. రెండోది అమ్మ ఇంకో సంఘం శృంగార లక్ష్మి. ఈ శృంగార లక్ష్మి వాళ్ళు కూడా 2021లో అప్పు తీసుకున్నామని చెప్పడం జరిగింది. వాళ్ళు ఇప్పటి వరకు వివోఏకి ఇచ్చినటువంటి రూపాయలు 2,79,000 రూపాయలు అప్పు కట్టమని ఇచ్చిండ్రు. ప్రతి నెల 30,000 రూపాయల చొప్పున 9 నెలలు ఇచ్చిండ్రు. తర్వాత ఇంకొక 3 నెలలు ఒక సభ్యురాలే 3-3 వేల రూపాయల చొప్పున ఇచ్చింది. మొత్తం 2,79,000 రూపాయలు ఇచ్చిండ్రు. అందులో వివోఏ గారు లోన్ అకౌంట్కు జమ చేసింది 1,06,500 రూపాయలు లోన్ అకౌంట్కు జమ చేసింది. మిగతా రూపాయలు 1,72,500 రూపాయలు ఆమె దగ్గర ఉన్నట్టుగా ఒప్పుకోవడం జరిగింది. ఉన్నారమ్మా శృంగారలక్ష్మి సంఘం వాళ్ళు? ఓకేనా? ఇది ఈ రెండు సంఘాలమ్మా మీకు చెప్పినా కదమ్మా, చెప్పినమ్మా లీడర్లకు చెప్పినాను. ఈ రెండు సంఘాలు నేను ఎంక్వైరీ చేయడం జరిగిందండి.
బకాయి తేలింది. అంటే ఫస్ట్ తీసుకున్నది 40,000 రూపాయలు బకాయి ఉన్నది. తర్వాత 2,50,000 తీసుకున్నది. వాళ్ళు కట్టిన మొత్తం డబ్బులు కూడా అన్నీ ఎవరు పుష్పలత అని మనమ్మది కానీ వీళ్ళది ఉన్నది. దీనికి సంబంధించి 2,50,000కేమో 64,887, పుష్పలత సభ్యురాల పేరు మీద 21,136, మనమ్మ సభ్యురాల పేరు మీద 41,489. ఇవి పాత బకాయి 40,000 తోటి మొత్తం 1,56,000 రూపాయలు బకాయి ఉన్నట్టు.
మొత్తం కట్టింది సార్ ఆమె.
అమ్మ అందుకని నేనేమంటున్నా, ఆమె కట్టిన మొత్తం అడ్జస్ట్ కట్టిన దాంట్లోకి అడ్జస్ట్ కాగా మిగిలినవే రాసినాం. డీసీబీ ప్రకారము ఆమె ఎంత అయితే తీసుకుందో అది కట్టంగా ఎంత అయితే మనకు బాకీ కనిపిస్తుంది. ఆమె రాలేదు, ఒకవేళ ఆమె వస్తే క్లారిటీ వస్తే ఇంకా తక్కువనే ఎక్కడ వస్తుంది. ఉన్నదానికి మాత్రం ఆమె కట్టినా అని చెప్పింది కనుక అది క్లియర్
మొత్తం కట్టినా.
అన్నట్టుగా చెప్తున్నా. ఓకేనా?
ఇప్పుడు ఆ సంఘంలో మొత్తం ఎంత సార్ ఇక అంత కలిపి
ఈ యొక్క 6,000, 1,62,000 రూపాయలు ఆ సంఘం.
ఎంత అయింది?
1,62,000 రూపాయలు. సంతోష్ మాత సంఘం వాళ్ళు, వీళ్ళు కాదు, రామలక్ష్మి సంఘం వాళ్ళు. రామలక్ష్మి సంఘం వాళ్ళు 2023 వీళ్ళు కూడా 8 నెలల్లో తీసుకున్నారు, 6 లక్షల రూపాయలు తీసుకున్నారు. వీళ్ళు ప్రతి నెల 24,000 కడితే ఆమె కట్టంగా ఆమెకు కట్టినవి 14 నెలలకు గాను 12 నెలలు ఆమె బకాయి ఉన్నది. 12 నెలలకు గాను 2,73,000 రూపాయలు ఆమె కట్టాలి.
ఎవరు కట్టాలి అది చెప్పండి.
వివోఏ బాకీ వివోఏ 2,73,000 బ్యాంక్ లింకేజ్కి సంబంధించి, స్త్రీనిధికి సంబంధించి 1,14,000 రూపాయలు.
అది క్లియర్.
స్త్రీనిధికి సంబంధించి 1,14,000 రూపాయలు అవి వివోఏ ఇచ్చింది, వాళ్ళకి ఇచ్చిర్రు, ఆమె కూడా ఒప్పుకున్నది. అది ఒక రూపాయి కూడా అడ్జస్ట్ కాలేదు. ఓకేనా? ఇవి ఇక అది ఇప్పుడు ఆమె ఒప్పుకున్నట్టు కట్టలేదు అంటే మీరు కట్టి నన్ను ఒప్పుకున్నది కదమ్మా. ఓకేనా? ఇంకొక సంఘం సాయిబాబా వాళ్ళు వచ్చిండ్రు. సాయిబాబా వాళ్ళు అసంపూర్తి సమాచారం ఇచ్చిర్రు, కానీ వాళ్ళు కట్టిన డబ్బులకి అంటే వాళ్ళు 14 నెలల వాయిదాలుగా కట్టినట్టు రాసిండ్రు. వాళ్ళ దగ్గర క్లారిటీగా డబ్బులు కట్టినట్టుగా ఎటువంటి ఆధారాలు లేవు, తీర్మానం బుక్ లేదు. వాళ్ళకి వివోఏ రాసిచ్చిన ఏదైతే బుక్ ఉందో వ్యక్తిగత పాస్బుక్, ఆ 16 నెలలకు కట్టిన గాను ఆ 14 నెలలకు అది సరిపోయింది. శ్రీనిధికి సంబంధించి ఒకరే సభ్యురాలు వచ్చారు, మిగిలిన వాళ్ళు రాలేదు. అది తర్వాత మళ్ళీ చూసి చేస్తామని చెప్పినాం. ఝాన్సీ లక్ష్మి సంఘం వీళ్ళు 2021లో తీసుకున్నారు 5 లక్షల రూపాయలు. వీళ్ళ అంటే ఇప్పుడున్న సమాచారం ప్రకారం లెక్క చూస్తే బ్యాంకు లింకేజీ 3,21,000 వస్తున్నది. అది ఈమె కట్టినట్టుగా ఈమె దగ్గర ఆధారం లేదు, వాళ్ళ దగ్గర ఆధారం లేదు. ఇంకా సభ్యురాలు రావాలి, వచ్చినాక అది క్లియర్ చెప్తున్నారు. ఒక శ్రీనిధికి సంబంధించి ఒక సభ్యురాలు 47,675 రూపాయలు నిర్మల అని ఆమెది కట్టి, ఆమె తీసుకున్నది 50,000, కట్టాల్సింది 63,000 అయితే 47,000 మాత్రమే కట్టింది. ఇంకా మిగిలిన బకాయి ఆమె దగ్గర రావాలి.
నేను ఎంక్వైరీ చేశాను. అది ధనలక్ష్మి సంఘం వచ్చేసి 2021లో 9,50,000 రూపాయలు తీసుకున్నారు. వాళ్ళు మొత్తం వచ్చేసి 22 నెలలు మాత్రమే కిస్తులు కట్టడం జరిగింది. 40,000 లెక్క. 22 నెలలు అంటే 8,80,000 రూపాయలు కావాలి. అయితే అందులో మొత్తం బ్యాంకులో జమ చేసినవి, విఓఏ జమ చేసినవి 4,88,000 రూపాయలు మాత్రమే, 88,987 రూపాయలు మాత్రమే జమ చేయడం జరిగింది బ్యాంకులో. మొత్తం 3,91,000 రూపాయల 13 రూపాయలు మిగిలి ఉన్నది. అయితే ఇందులో పొదుపు కట్టిన వాటిలలో 22 నెలలు పొదుపు కట్టిర్రు 22,000 రూపాయలు. కాకపోతే పొదుపులో జమ అవ్వడం 34,000 రూపాయలు పొదుపులో జమ అయినాయి టోటల్గా. అయితే ఇందులో 12,000 రూపాయలు ఎక్సెస్లో జమ అయినాయి అన్నట్టు పొదుపులో మాత్రం. మొత్తంలో వచ్చేసి 37,913 రూపాయలు బకాయి ఉన్నది వివోఏ. సారీ, 3 లక్షలు
3 లక్షల 37,000కు 3 లక్షలు,
3,79,013,
3 లక్షల
79,013. ఇంకోటి సెప్టెంబర్ 2023లో 10 లక్షలు తీసుకున్నారు. ఇప్పటికీ 16 కిస్తులు ఉండాలి. కాకపోతే 14 కిస్తులు మాత్రమే కట్టినామని చెప్పారు వాళ్ళు. 14 కిస్తులకు వచ్చేసి 5,74,500 రూపాయలు. అయితే పొదుపు వచ్చేసి 8,200. మొత్తం 5,82,200 రూపాయలకు వాళ్ళు టోటల్లీ బ్యాంకులో వచ్చినాయి ఏంటంటే 1,82,000 రూపాయలు వచ్చినాయి. 4,00,200 రూపాయలు బకాయి ఉన్నది. అందులో మళ్ళీ వీళ్ళు ఏం చెప్పారంటే ఇంకిద్దరు కిస్తులు కట్టలేదు, అందరితో పాటుగా కలిసి కట్టలేదని అన్నారు. వాళ్ళు మొత్తం బకాయి తీసేయంగా 3,59,200 రూపాయలు మిగిలినాయి వివోఏ మీద తేలినాయి.
అట్లా చెప్పండి. మీరు మిగిలిన అంటే ఏమనుకుంటారు? అట్లా చెప్పుర్రి. మిగిలిన
ఆరంగా పనిచేస్తున్నాను. నేను వచ్చేసి ఒక 4 సంఘాలు చేశాను శ్రీనిధి పూర్తిగా. తర్వాత కొన్ని సంఘాలు సార్ చెప్పారు ఇందాక ఎవరి మీద ఎంత బ్యాలెన్స్ సార్ చేసినాయి. ఇంకా మొత్తం శ్రీనిధిలో 16 సంఘాలకు లోన్ ఇచ్చాము ఇక్కడ ఇప్పుడున్న అప్పు నిల్వలు. అందులో ఇప్పుడు అయితే 7 కంప్లీట్ అయిపోయినాయి, 7 సంఘాలు కంప్లీట్ అయినాయి. ఇంకా కొన్ని సంఘాల్లో ఇద్దరు ముగ్గురు స్టేట్మెంట్ పెండింగ్ ఉండి ఇద్దరు ముగ్గురు ఉన్నాయి. ఇంకా 8 సంఘాలలో మనం చేయాల్సి ఉంది లెక్కలు. 7 సంఘాల్లో నేను చేసిన వాటిలో శ్రీలక్ష్మి సంఘం, ఇందులో సంఘం మీద కొంత బ్యాలెన్స్ ఉంది, వాళ్ళకి చెప్పాము అందరం బుక్ ప్రకారంగా. టోటల్ 51,700 క్లోజింగ్ అవుతే అందులో 26,931 రూపాయలు సంఘం వాళ్ళు కట్టాలి. 24,769 రూపాయలు కట్టారు. రాణి దగ్గర బ్యాలెన్స్ ఉంది 24,769. ఎవరమ్మా శ్రీలక్ష్మి? ఓకేనా? ఇందాక క్లారిటీ ఇచ్చినాగా, రైట్. మల్లికార్జున సంఘం, ఇది లెక్కలు పూర్తి స్థాయిలో అయిపోయినాయి. ఇందులో 64,000 మాత్రం సంఘం వాళ్ళు కట్టాలి. 2,05,981 రూపాయ రాణి చేతి నిల్వగా తేలింది. మొత్తం 2,69,981 రూపాయ క్లోజింగ్ బ్యాలెన్స్ ఉండగా 2,05,981 రూపాయ రాణి చేతి నిల్వ, 64,000 సంఘం వాళ్ళు కట్టాలి. మల్లికార్జున ఎస్హెచ్జి ఉన్నారా?
ఓకేనా? క్లారిటీ ఉందిగా? రైట్, పూర్తి స్థాయిలో అయిపోయిందిగా మీది. రైట్, ఇంకోటి సరస్వతి సంఘం. ఇందులో వీళ్ళ సంఘం మీద వీళ్ళు రూపాయి కూడా బ్యాలెన్స్ లేదు. కానీ శ్రీనిధికి కట్టాల్సింది క్లోజింగ్ బ్యాలెన్స్ 1,49,013 రూపాయలు కట్టాలి. ఉన్నారా సరస్వతి? ఒకటే ఉందమ్మా శ్రీనిధిలో లోన్ ఇచ్చింది అయితే ఒకటే. ఇందాక చెప్పినగా పేర్లు ఎవరమ్మా ఇందాక చెప్పిన వాళ్ళు? మీ దగ్గర ఏం లేదు కదా? అదే 1,49,013 రూపాయలు ఉందని చెప్పా కదా, అది రాణి చేతి నిల్వగా ఉంది. ఓకేనా? అర్థమైందిగా? తర్వాత ఆదిలక్ష్మి సంఘం చేశాం కానీ ఇద్దరు మెంబర్లది పెండింగ్ ఉంది, అది కాలేదు పూర్తి స్థాయిలో. అంబేద్కర్ చేశాము, అంబేద్కర్ది ఒకటే క్లారిటీ, ఒకటి స్టేట్మెంట్ వస్తే 3 లక్షల రూపాయలు వాళ్ళ అప్పుకి ట్రాన్స్ఫర్ చేశామని చెప్పారు. శ్రీనిధి లోను 5 లక్షల రూపాయలు తీసుకున్నారు, కొట్టించారు. ఇద్దరికే లక్ష లక్ష రూపాయలు వాళ్ళ మెంబర్లకు పోయినాయి. అవి ఇద్దరి క్లారిటీ ఉన్నాయి. 3 లక్షల రూపాయలు ఏదైతే బ్యాంక్ అప్పుకి ట్రాన్స్ఫర్ చేశాము శ్రీనిధి కొట్టించన్నారో ఆ 3 లక్షల రూపాయలకు సంబంధించిన స్టేట్మెంటు జూలైలో చేశారు. జూన్ నుంచి ఆగస్టు వరకు స్టేట్మెంట్ మిస్ అయింది. అది మనకి స్టేట్మెంట్ వస్తే ఆ 3 లక్షల రూపాయలు నిజంగా వాళ్ళ అప్పు నిల్వకి ట్రాన్స్ఫర్ పెట్టారా, ఆ డబ్బులు ఎటు పోయింది ట్రాన్స్ఫర్ అనేది తేలాల్సి ఉంది. కాబట్టి ఇది పూర్తి స్థాయిలో తేలేదు. తేలిన వరకు అయితే అంటే ఎవరైతే వాళ్ళ దగ్గర ఉన్న బ్యాలెన్సుల ప్రకారం చూస్తే ఆ 3 లక్షలు కాకుండా 1,07,256 రూపాయలు వాళ్ళు కట్టారు. కానీ శ్రీనిధికి అడ్జస్ట్మెంట్కి రాలేదు. ఇది కూడా రాని చేతి నిలువగా తేలింది అంబేద్కర్ సంఘం. ఇంకొక 3 లక్షలకు ఒకటి క్లారిటీ స్టేట్మెంట్ వస్తే దాన్ని కూడా క్లారిటీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత సార్వాలు చేశారు ధనలక్ష్మి సంఘం. అందులో చేతి నిల్వ ఏం లేదు, సభ్యురాలు దగ్గరే ఉంది, దాంట్లో ఇష్యూ లేదు. ధనలక్ష్మి వాళ్ళు ఉన్నారా? ఓకే కదమ్మా, మీ దగ్గరే ఉంది అది. అది కూడా ఎంత కొంత అమౌంట్ 41,672 రూపాయలు పెండింగ్ ఉంది. ఓకేనా? అది అక్కడైతే మీ దగ్గర చేసిన వాటికే సరిపోయింది, ఏం తేడా లేదు. ఓకే కదా? రైట్. నెక్స్ట్ వచ్చేసి నాగలక్ష్మి ఎస్హెచ్జి చేశాము. ఇందులో సంఘం వాళ్ళ దగ్గర ఏం లేదు, మెంబర్ల దగ్గర రావాల్సింది ఏం లేదు. కానీ 18,918 రూపాయలు ఏదైతే మనకి ఇప్పుడు శ్రీనిధికి రావాల్సి ఉంది, ఇది కూడా రాని చేతి నిలువగా తేలింది, 18,918 రూపాయలు.
ప్రతి సీట్ అక్కడ 3 టేబుల్ మీద కూర్చొని చేసినాం. అందరు సంఘ సభ్యులు రాణిని పిలిచి మీ ముందే మాట్లాడినామా లేదా? ఇప్పుడు ఆమె ఈ లెక్క కరెక్ట్ కాదు, లేనిది నా మీద వేస్తారు అంటే దానికి ఎవరి సంబంధం ఉంటది? సభ్యునికి ఉంటదా? మాకు వచ్చిన సిబ్బందికి ఉంటదా? పొద్దున వచ్చినాం, అవునా? మాకు రకరకాల పనులున్నాయి, కాదనట్లే, మీది కూడా ఒక పనే, దానికి ఒక గౌరవం ఇచ్చి వచ్చినాం. ఇంతమంది కూడా పొద్దునుంచి కూర్చున్నారు. ప్రతి ఒక్క సంఘం చేసేటప్పుడు వివోఏని పిలిచి ఆ అమౌంట్ నువ్వు అవును అవును అని ఒప్పుకుంటూ వచ్చింది. మీ ముందు ఒక్క నిమిషం రాని, నువ్వు మాట్లాడద్దు, నీకు చాలా ఛాన్స్ ఇచ్చినాం, నువ్వు ఎక్కువ చేస్తున్నావు. ఇప్పుడు ఇక్కడ ఉన్న అమౌంట్ ప్రతి సంఘం కూడా ఈమెంత బిఎల్ ఉంది, ఈమెంత వీళ్ళు కట్టేశారంట, నువ్వు కట్టలేదు, నీ మీద ఉంది, ఇది బ్యాంక్ లో పడలేదు అంటే ప్రతిదీ అగ్రి చేసింది. మీరు కూడా అంత అడిగారు కదా సార్. నేను ఇందులో లేని అమౌంట్ అభియోగం చేస్తున్నారు అంటే తప్పించుకోవడమే.
దీంట్లో ప్రతి ఒక్కటి మేమైతే ఆ రిపోర్ట్ ప్రకారం చదివి వినిపించినాం. ఆమెకు కావాలంటే ఒక కాపీ ఇస్తాం సార్, ఒక కాపీ ఇస్తాం. ఇంకా అభ్యంతరాలకు ఒక రోజు రెండు రోజుల్లో మీరు టైం ఇచ్చుకోండి గ్రామస్తులు, ఓకేనా? ఇది మళ్ళీ చదివి వినిపించమన్నా వినిపిస్తాం.
మేడం ఒక్క నిమిషము, ఒక్క నిమిషం.
టైం ఎందుకో నాకు అర్థం కాదు. సంఘాలంటే ఆమె అన్ని చెప్తుంది. ఇప్పుడు వీళ్ళందరికీ ఓపిక నశించాలా, ఎటోళ్ళు అడుగు పోవాలా? ఎందుకు అంటే అందరికీ టైం అయింది కదా.
టైం ఎక్కడిది ఇక? మళ్ళీ రేపు ఎల్లుండి ముచ్చటే లేదు ఇక.
APM, APMs, CCs, DMGs గౌరవ డిఆర్డిఓ యాదాద్రి గారి ఆదేశానుసారం పూర్తిస్థాయి ఆడిట్ చేసి మొత్తంగా వివోఏ చలిచీమల రాణి వైఫ్ ఆఫ్ చంద్రశేఖర్ గారు సుమారు 39,12,641 రూపాయలు, అక్షరాల 39,12,641 రూపాయలు మొత్తం 14 సంఘాలలో లెక్కలు తేల్చిన రూపాయలు.
మీరు జరుగురి, మీరు రాండి, నువ్వు రావే, నువ్వు రా.
కావున ఇంకా ఏమైనా లెక్కలు ఆధారాలు సమర్పించి సరిచూసుకో కొనవచ్చునని నిర్ణయించినారు. కావున పై మొత్తం రూపాయలు లెక్కలకు నాదే పూర్తి బాధ్యత. ఈ డబ్బులను చెల్లించుటకు పూర్తి బాధ్యత నా మనస్ఫూర్తిగా ఒప్పుకొని సంతకం నాదే అని రాసి.
పెట్టు శేఖర్.
ఆయన పెట్టాడు సార్, పెట్టాడు సార్.
ఎందుకు పెట్టాడమ్మా? పెట్టడంటే ఇట్లా పెట్టాడు.
వాళ్ళ డబ్బులు నాకు ఇచ్చిర్రు, నేను తీసుకున్న పెట్టాడు సార్.
అందరు పెట్టాలమ్మా, కుటుంబ సభ్యులు అందరు బాధ్యత
ఆయన
ఓ అమ్మ,
ఉంటుంది.
పెట్టాడు, సంబంధం లేదు.
ఒకటి మీ అత్త ఏడాది కింద పెట్టి ఆమెను తెప్పించింది కాలు మొక్కి. మీ అత్త కూడా పెట్టాలా?
డబ్బులు ఆయన కట్టి నాకు తీసుకొచ్చి డబ్బులు ఎందుకు పెట్టారు? మీరు ఎవరికి ఇచ్చినావు? ఎవరికి ఇచ్చినావు నువ్వు డబ్బులు తీసుకొచ్చి? నువ్వు మా అత్తకి ఇచ్చినావా, మా ఆయనకి ఇచ్చినావా? ఎవరికి ఇచ్చినావు డబ్బులు?
నమ్మకం ఎట్లా మరి? నువ్వు నమ్మి నీకు ఇస్తేనే నువ్వు ఖాళీ చేసినావు. నువ్వు ఎప్పుడో రోజు కడతావని నీ మీద నమ్మకం ఏముంది?
మరి ఎట్లా అన్న డబ్బులు నాకు తీసుకొచ్చి ఇచ్చిర్రు కదా.
అమ్మ తల్లి, ఒకటి నేను చెప్పనా? ఆస్తి అన్నప్పుడు నేను ఏదైనా పొరపాటు చేసినా నాదొక్కని ఉండదు బాధ్యత, నా భార్యది ఉంటుంది, తల్లిది ఉంటుంది, అందరిది ఉంటుంది. నేను తెలియక నేను తప్పు చేసినా ఖచ్చితంగా నా భార్య అనుభవించాల్సిందే, నా అమ్మ అనుభవించాల్సిందే. నువ్వు కుటుంబ సభ్యులందరికీ మంచి జరిగినా చెడు జరిగినా ఖచ్చితంగా కుటుంబ సభ్యులకు బాధ్యత ఉంటుంది, వంద కొంత పాలు. నేను తప్పు చేస్తే నా భార్య సంతకం పెట్టిన ఊరుకుంటారా? ఖచ్చితంగా పెట్టాల్సిందే, మా అమ్మ కూడా పెట్టాల్సిందే. మీకు కూడా అట్లనే ఉంటుంది. ఎవరికైనా కుటుంబం అన్నప్పుడు నువ్వు మంచి చేస్తావు, ఒక 10 లక్షలు సంపాదిస్తావు, నువ్వే తింటావు అమ్మ, నీ భర్తకి ఇయ్యవు.
అయ్యది
ఖచ్చితంగా ఇద్దరు పెట్టాల్సిందే. పెట్టు శేఖర్, పెట్ట.
కాదమ్మా, నేను ఎన్నిసార్లు అడిగినా నాకు చెప్పిందా? పోతే పట్టుకొని తీసుకోపోరి.